హలో, హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు చూడండి, దోశ. దోశ అయితే భలే వచ్చిందనమాట. ఈ విధంగా ఎగ్ దోశ వేసుకొని ఈ రాయలసీమ కారము సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇందులో ఏంది చూపిస్తాను. ఈ విధంగా ఎర్రగా కాల్చుకొని చూడండి, ఇది ఒక్క దోశ అయినా సరిపోతుంది అన్నమాట. అందులోకి స్పెషల్ చూడండి, వావ్, చికెన్ కూడా సూపర్గా కుదిరింది ఈరోజు. ఇది ఈరోజు నా స్పెషల్ చికెను ఎగ్ దోశ, సాదా దోశ. కారం కూడా ఉంది, కానీ ముందు ఇది తినేసి మళ్ళీ తర్వాత. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇది ఈరోజు వేడివేడిగా పొగలు వస్తుంది అనమాట. కూర్చొని ప్రశాంతంగా తిందాం. Okay, bye.